హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే అపర్ణాదేవి కోమా నుండి బయటికి రావడంతో దుగ్గిరాల ఫ్యామిలీ అంతా సంతోషపడతారు. అపర్ణాదేవిని హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ చేసి ఇంటికి తీసుకుని వస్తారు దుగ్గిరాల ఫ్యామిలీ. అపర్ణాదేవికి కావ్య ఎక్కడా కనిపించకపోయేసరికి కుటుంబ సభ్యులని నిలదీస్తుంది. అమ్మ స్వప్న, నువ్వు హారతిచ్చి లోపలికి ఆహ్వానిస్తున్నావు, కానీ ఇలాంటి పనులన్నీ చేసేది నా కోడలు కావ్య కదా, మరి కావ్య కనిపించటం లేదేంటి, గుడికి వెళ్ళిందా అని అడుగుతుంది అపర్ణాదేవి. స్వప్న పాపం అలాగే చూస్తూ ఉంటుంది. మమ్మీ, ముందు నువ్వు ఇంట్లోకి అడుగుపెట్టు అని అంటారు రాజ్. ఇక అపర్ణాదేవి ఇంట్లోకి అడుగుపెట్టి లోపలికి వస్తుంది. ఇల్లంతా కలియ చూస్తుంది. అత్తయ్య, నేను మళ్ళీ ఈ ఇంటికి వస్తానని అనుకోలేదు కదా, మీరెవరూ అనుకోలేదు కదా, కానీ నా కోడలు మాత్రం మీలా ఆలోచించదు. ఖచ్చితంగా మా అత్తగారు కోలుకుంటుందని ఆలోచించుంటుంది, అందుకే గుడికి వెళ్ళినట్టుంది. రాజ్, కావ్యకి ఫోన్ చేసి త్వరగా రమ్మని చెప్పు అని అంటుంది అపర్ణాదేవి. దుగ్గిరాల ఫ్యామిలీకి ఏం చెప్పాలో అర్థం కాదు. మమ్మీ, ముందు నువ్వు రెస్ట్ తీసుకో, ఈ ఇంట్లో ఎన్నో సమస్యలు ఉంటాయి, అవన్నీ ఇకపై నువ్వు పట్టించుకోవద్దు. అలాగే అందరికీ నేను చెప్తున్నాను ఏంటి అంటే, మమ్మీ ఆరోగ్యం గురించి డాక్టర్ మనందరికీ చెప్పారు, మమ్మీని గాజు బొమ్మలా చూసుకోవాలి అని అంటారు రాజ్. రాజ్, నేను ఖచ్చితంగా అక్కని జాగ్రత్తగా చూసుకుంటాను, నువ్వేమీ టెన్షన్ పడద్దు అని అంటారు ధాన్యలక్ష్మి. ఇక ఇందిరాదేవి రాజ్ వైపు చూస్తూ ఉంటుంది. అపర్ణాదేవిని రాజ్ తన రూంలోకి తీసుకుని వెళ్తారు. వెళ్తూ వెళ్తూ ఇక మమ్మీ, ఏ టైంలో అయినా ఎంత అర్ధరాత్రి అయినా నేను నీ దగ్గరికి వచ్చేస్తాను మమ్మీ, నువ్వు టెన్షన్ పడద్దు, మరోసారి ఇలాంటి పరిస్థితి నీకు ఎట్టి పరిస్థితిలోనూ రానివ్వను అని అంటారు రాజ్. నాకేమైంది, మీ అందరూ దీవెనల వల్ల నేను మళ్ళీ ఇంటికి వచ్చేశాను, కావ్య ఏదిరా అని అడుగుతుంది. మమ్మీ, నేను మళ్ళీ వస్తాను అని చెప్పి రాజ్ తప్పించుకుని బయటికి వచ్చేస్తారు. ఇది ఇలా ఉండగా కావ్య తన అమ్మా నాన్నని ఒప్పించి జాబ్ చెయ్యాలని నిర్ణయానికి వస్తుంది. ఉద్యోగం కోసం పెద్ద పెద్ద కంపెనీలకి వెళ్తూ ఉంటుంది కావ్య. ఇక కావ్యని ఇంటర్వ్యూ చేయడానికి ఒక ఆఫీసర్ వస్తూ ఉంటారు. ఇక కావ్య కూర్చుని ఉంటుంది. మీరు ఏం చదువుకున్నారు అని అడుగుతారు. ఇక తన క్వాలిఫికేషన్ మొత్తం చెప్తుంది. సరే మేడం, ఈ కంపెనీకి మంచి డిజైనర్ కావాలి అని అంటారు. ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది కావ్య.
అంటే ఇది రిసెప్షనిస్టేనా అలాగే అకౌంటెంటేనా అలా అని మీరు పేపర్లో యాడ్ ఇచ్చారు కదా, దానికోసమే వచ్చాను అని అంటారు. మేడం కరెక్టే, అన్ని పోస్టులకి ఫుల్ అయిపోయారు, ఇక డిజైనర్ పోస్ట్కి మాత్రమే ఖాళీ ఉంది. ఇక యాడ్ అనేది మేము రిమూవ్ చేయలేదు, రేపటి నుండి కొత్త యాడ్ ఇవ్వాలి. సారీ మేడం అనగానే మీరు ఇంటర్వ్యూలకని పిలిచి ఇలా మీ టైం మా టైం వేస్ట్ చేస్తున్నారు. చాలామంది ఆశగా వస్తారు, కానీ మీరు ఇలా తప్పుడు ప్రచారం చేయకూడదు కదా అని అంటుంది. మేడం తప్పుడు ప్రచారం అని కాదు, మేము యాడ్ని రిమూవ్ చేయలేదు అంతే. ఒకవేళ నిజంగా మీకు మంచి మంచి డిజైన్స్ వస్తే ఇప్పుడే మిమ్మల్ని అపాయింట్మెంట్ చేసుకుంటాము, ఎందుకంటే చాలా అంటే చాలా త్వరగా మాకు మంచి డిజైనర్ కావాలి అని అంటారు. నాకు డిజైన్స్ వేయడం వచ్చు అని అంటుంది కావ్య. How madam, నిజంగానా అని అంటారు. అవును అని చెప్పేసరికి సరే మేడం మీకు ఒక టెస్ట్ పెడతాము అని చెప్పి ఇక 10 మినిట్స్లో 2 డిజైన్స్ వేయమంటారు. ఇక కావ్య డిజైన్స్ వేసి ఇచ్చేస్తుంది. వావ్ మేడం, చాలా గ్రేట్, మరి మీరు అకౌంటెంట్గా ఎందుకు రావాలనుకున్నారు, మీరు మంచి డిజైనర్ కదా అనగానే ఈ ఆఫీస్కి అకౌంటెంటే కావాలని మీరు యాడ్ ఇచ్చారు కదా అందుకే అని అంటుంది. సరే మేడం, ఇంతకుముందు మీరు ఏదైనా బిగ్ కంపెనీలో వర్క్ చేసుంటారు, అందుకే ఇంత త్వరగా మీరు డిజైన్స్ వేసేశారు. మీ శాలరీ మీరు అడిగిన దాన్ని బట్టి మేము డిసైడ్ చేస్తాము అనగానే ఇక కావ్య శాలరీ గురించి చెప్తుంది. ఓకే మేడం, మీరు అనుకున్నట్టు శాలరీ ఇస్తాము, ఇక మీరు మా ఆఫీస్లో జాయిన్ అయిపోవచ్చు అని చెప్పడంతో కావ్య ఇక హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇది ఇలా ఉండగా ఈవినింగ్ అవుతుంది. కావ్య రాకపోయేసరికి అపర్ణాదేవి తన రూమ్ నుండి హాల్లోకి వస్తుంది. అక్క ఎందుకు వచ్చావు, నన్ను పిలవచ్చు కదా అని అంటుంది ధాన్యలక్ష్మి. ఆగు ధాన్యలక్ష్మి, ఇంట్లో అందరూ ఇక్కడే ఉన్నారు కదా, మావయ్య, అత్తయ్య, రాజ్, అలాగే ప్రకాశం, స్వప్న, రుద్రాని, రాహుల్, రాజ్, మీ అందరినీ ఒకటి అడుగుతున్నాను. నా కోడలు కావ్య నేను వచ్చినప్పటి నుండి ఇంట్లో లేదు, అసలు ఇంట్లో ఏం జరిగింది అని అడుగుతుంది అపర్ణాదేవి. మమ్మీ నువ్వు ఇంత ఆవేశంగా మాట్లాడకూడదు మమ్మీ అని అంటారు. చూడు రాజ్, ఇంత ఆవేశంగా మాట్లాడుతున్నాను, కోమాలోకి వెళ్ళిపోయాను, కానీ నా కోడలు ఇంట్లో కనిపించకపోతే నా ప్రాణం నాలో లేనట్టు అనిపిస్తుంది. అత్తయ్య, మామయ్య, ఏం జరిగింది అసలు? నా కోడలు ఇంట్లో లేకపోవడానికి కారణమేంటి? ఎన్నో కష్టాలు వచ్చినా ఇక్కడే ఇక్కడే పాతుకుపోతాను అని చెప్పి అంటున్న నా కోడలు కనిపించలేదు, అసలు ఏం జరిగింది అని అంటుంది అపర్ణాదేవి. ఇక ఎవ్వరూ ఏమీ సమాధానం చెప్పకపోవడంతో అర్థమైంది, ఈ ఇంట్లో ఎవరూ ఏమీ చెప్పటం లేదు. నాకు నిజం కావాలి. రాజ్, కావ్య ఎక్కడా? ఈ రుద్రాని ఏదో చేసుంటుంది. ఈ రుద్రాని రాహుల్ కంపెనీ గురించి ఏదో మతలబు చేశారని నాతో చెప్పి, నాకు అన్ని జాగ్రత్తలు చెప్పి, నాకు ట్యాబ్లెట్లు ఇచ్చి మరీ నా కోడలు వెళ్ళింది. ఇప్పుడు నా కోడలు ఇంట్లో లేదు. రుద్రాని చెప్పు, నా కోడలు వెళ్ళడానికి కారణం నువ్వు నీ కొడుకేనా అని అంటుంది అపర్ణాదేవి. ఆపు వదినా, నీ ఆరోగ్యం బాగోలేదని ఇప్పటిదాకా మేము ఏం సమాధానం చెప్పలేదు. నేను మీ కోడలు బయటికి వెళ్ళడానికి కారణం నేను కాదు, నీ కొడుకు అని అంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అపర్ణాదేవి. రాజ్, ఈ మందరు చెప్పిన మాటలు నిజమా? నా కోడల్ని ఏ కారణంతో ఇంటి నుండి బయటికి పంపించావు? నా కోడలు ఏ తప్పు చేసింది? ఇంట్లో అడుగు పెట్టినప్పటి నుండి నా కోడల్ని మన అందరం ఎంతగా ఎంతగా హింసించామో తెలుసు కదా. ఇప్పుడు కంపెనీ కోసం నన్ను వదిలిపెట్టి వెళ్ళిందని నువ్వు తన్ని బయటికి పంపించేస్తావా అని అంటారు. లేదు, నేను నిన్ను నమ్మను. ఎందుకంటే నా కోడలంటే నా కొడుక్కి ఎంతో ప్రేమ. ఎన్ని సమస్యలు వచ్చినా అడుగు బయట పెట్టలేదు. ఈ రుద్రాని రాహులే అంతా చేశారు. చెప్పు, వీధిలో ఉన్న దాన్ని ఇంట్లో పెడితే ఇంటినే నాశనం చేస్తుంది. నువ్వు అలాగే అనగానే, వదినా నేనేమీ చేయలేదు, ఇదిగో నీకు ఈ పరిస్థితి రావడానికి కారణం నీ కోడలే అని చెప్పి నీ కొడుకు అనడంతో తను కనీసం నేను వదిలి వెళ్ళానని కూడా చెప్పకుండా పోగరుగా బయటికి వెళ్ళిపోయింది. నేను కారణం అంటావేంటి? ఆఫీస్కి వెళ్ళింది. నా కొడుకు గురించి నా గురించి ఒకటేనా బయట పెట్టిందా? ఫేక్ కాల్ వస్తే నిన్ను ఆరోగ్యం బాగోలేని నిన్ను వదిలేసి పెత్తనం చెలాయించడానికి వెళ్ళింది. అలాంటి కోడలు నీకు ఉంటే ఎంత, లేకపోతే ఎంత? అందుకే రాజ్ బయటికి వెళ్ళినా అలాగే కావ్య ఇంటి నుండి బయటికి వెళ్ళినా ఇక్కడున్న ఎవ్వరూ ఆపలేదు. ఆఖరికి మీ అత్తయ్య మామయ్యతో సహా అని అంటుంది రుద్రాని. ఒక్కసారిగా అపర్ణ గుండె ఆగిపోతుంది. ఛీ, ఈ ఇంటికి నేను ఎందుకు వచ్చాను? దేవతలాంటి నా కోడలు ఈ ఇంటి నుండి బయటికి వెళ్తూ ఉంటే ఒక్కరు కూడా ఆపలేదా? తను చేసిన నేరమేంటి, ఘోరమేంటి, పాపమేంటి? ఆ దేవుడు కోమా నుండి నన్నెందుకు బయటికి తీసుకుని వచ్చాడు? నన్ను పైకి తీసుకు వెళ్ళిపోతే హాయిగా ఉండేది. రాజ్, అసలు నువ్వు మనిషివేనా? నీకు మనసు ఉందా? నువ్వు బలవంతంతో నా కోడలితో కాపురం చేశావా? బలవంతంగా పెళ్లి అయిందని ఒక ఆడపిల్ల జీవితంతో ఆడుకుంటావా? నా గుండె ముక్కలవుతుంది. అలాంటి నా కోడలి గుండె ఎంత ముక్కలయ్యిందో, ఎంత క్షోభపడిందో. తనని అన్ని మాటలు అన్నావు. ఒక్క ఒక్క క్షణం కూడా నీ భార్యపై నీకు ప్రేమ ఈ సంవత్సరంలో కలగలేదా? అంటే తనొక రాతి బొమ్మన్నమాట. నా కడుపున నువ్వు ఎలా పుట్టావు?
నా భర్త తప్పు చేశాడని నేను ఇంటి నుండి వెళ్ళిపోతాను అంటే తను అడ్డుగా నన్ను ఆపింది. సమస్య ఏంటి అని తెలుసుకుంది. ఆఖరికి నేను తప్పు చేశాను, కొడుకుని కన్నాను అన్నా అందరం నమ్మినా ఆ దేవత నమ్మలేదు. నీ గుండె అప్పుడు కూడా ఏమీ అనిపించలేదా? నా భార్యకి నాపై ఇంత నమ్మకం ఏంటి అని చెప్పి నీకు అప్పుడు కూడా ప్రేమ కలగలేదా? అత్తయ్య, మామయ్య, ఈ ఇంట్లో అందరూ నేను బ్రతకాలనుకున్నారు, కానీ నా కోడలు లేని జీవితం నాకెందుకు అనిపిస్తుంది. నా కోడలు ఈ ఇంట్లో ఎన్నో కష్టాలు పడింది. తనని పువ్వుల్లో పెట్టుకోవాలనుకున్నాను, కానీ నా కోడలు నాకు దూరం అయ్యింది. నాతో ఎవ్వరూ మాట్లాడద్దు, నన్ను ఎవ్వరూ పిలవద్దు. నా కోడలు ఇంటికి వచ్చేదాకా నీతో నేను మాట్లాడను, నువ్వెవరో నేనెవరో అని చెప్పి అపర్ణాదేవి కోపంగా తన రూంలోకి వెళ్ళిపోయి డోర్ వేసేసుకుంటుంది. మమ్మీ మమ్మీ అని పిలుస్తూ ఉంటారు రాజ్. నేనేమి చచ్చిపోను, ఎందుకంటే కోమా నుండే బయటపడ్డాను. నా కోడలు ఇంటికి వచ్చేదాకా నీ ముఖం చూడాలనుకోవటం లేదు అని చెప్పి ఇక అపర్ణాదేవి బెడ్ పైకి వెళ్ళి బాధపడుతూ కావ్యతో తనకి జరిగిన అన్ని సన్నివేశాలని గుర్తు చేసుకుంటూ బాధపడుతూ ఉంటుంది అపర్ణాదేవి. ఇక రాజుని నిలదీస్తారు ఇందిరాదేవి. సరిపోయింది కదా, ఏ అమ్మ కోసం నువ్వు ఇంత ప్రాకులాడుతున్నావో ఆ అమ్మకి నీ భార్య కావ్య కావాలి. ఇప్పటికీ మించిపోయింది లేదు, నీ భార్యని ఇంటికి తీసుకునిరా అని అంటారు ఇందిరాదేవి. నానమ్మ, ఈరోజు అమ్మ కోమాలుండి బయటపడింది, అందరం సంతోషంగా ఉన్నాము. ఇంకొకసారి ఇలాంటి తప్పు చేయదని ఎలా అనుకుంటావు? నేను ఎన్నోసార్లు చెప్పినా ఆ కళావతి మొండిది, నా మాట ఎప్పుడూ వినదు. తనకు తనే సొంత పెత్తనాలు చేస్తుంది. తననే ఒకరు అమ్మేయాలని కూడా చూశారు. ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ తెస్తుంది. మమ్మీని నేను కన్విన్స్ చేస్తాను, నేను మమ్మీ నీతో తోడుగా ఉంటాను, నా గురించి మీరెవరూ ఆలోచించద్దు అనగానే కరెక్ట్ నిర్ణయం తీసుకున్నావు రాజ్ అనగానే ఇటువైపు ఇందిరాదేవి ఇక రుద్రాని చెంప పగలగొడుతుంది. ఛీ, నీ వల్లే కదా, నీ వల్లే కదా ఇంత జరిగింది. ఒకటి రుద్రాని, ఇంటి మంచి కోరుకుంటే మనమందరం బాగుపడతాము. అలాగే ఒక ఆడపిల్ల అత్తింటి నుండి అలాగే పుట్టింటికి కన్నీళ్లతో వెళ్తే ఈ కుటుంబానికే అరిష్టం పడుతుంది. బావా, వీళ్ళతో మనం మాట్లాడి కూడా అవసరం లేదు. మనం నిజంగా పెద్దవారిగా ఇప్పుడు సిగ్గుపడాలి. ఇటు మనవణ్ణి అటు కావ్య దగ్గరికి వెళ్ళకుండా మనమే మధ్యలో ఉండిపోయాము. పదబావా, వీళ్ళతో మాట్లాడే కంటే మౌనంగా దేవుడికి ధ్యానం చేసుకోవడం మంచిది అని చెప్పి ఇందిరాదేవి సీతారామయ్య గారు లోపలికి వెళ్ళిపోతారు. ఇది ఇలా ఉండగా కావ్య ఇక ఇంటికి చేరుకుంటుంది.
అమ్మ కావ్య, నీకు ఉద్యోగం ఇచ్చేసి ఆల్రెడీ నిన్ను వెంటనే వర్క్లో కూడా పెట్టుకున్నారా? నా తల్లి టాలెంట్ అలాంటిది అని అంటుంది కనకం. మరేమనుకున్నావే, మన కావ్య ఎక్కడున్నా ఆ కంపెనీకి సిరి సంపదలు వస్తాయి. మన ఇంటి నుండి బయటికి వెళ్ళాక మన ఇల్లు పరిస్థితి ఎలా అయింది, ఇప్పుడు మన ఇంటి పరిస్థితి ఎలా ఉంది అని అంటారు. అమ్మా నాన్న, ఇంకెప్పుడు నా జీవితం కోసం నా కోసం మీరు బాధపడకూడదు. ఎందుకంటే మీకు కొడుకు లేడు కాబట్టి ఆ దేవుడు నా జీవితాన్ని ఇలా రాశాడేమో. నిజంగా ఒక ఆడపిల్ల అమ్మా నాన్న దగ్గర పెళ్లి కాకుండా తనని చూసుకుంటే చాలా సంతోషంగా ఉంటుంది కదా అని అంటుంది కావ్య. అమ్మ కావ్య, పెళ్ళైనా చూసుకోవచ్చు, కానీ ఇప్పుడు నీ సమస్య ప్రతిసారి నీ ముందు నేను ఉంచలేను, రా భోజనం పెడతాను అని అంటుంది కావ్య. అమ్మా, అత్తయ్య డిశ్చార్జ్ అయి వచ్చాక నా కోసం ఆలోచిస్తూ బాధపడుతుందేమో, అందుకే అత్తయ్య క్షేమాన్ని నేను కోరుకోవాలనుకుంటున్నాను అని అంటుంది. ఏంటమ్మా అని చెప్పి అంటుంది కనకం. అమ్మా, మన అప్పు కవిగారు వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతే బాగుంటుంది కదా, ఎందుకంటే కవిగారు కూడా జాగ్రత్తగా అక్కడ అంతా గమనిస్తారు. ఇక ఆయన ఇంట్లో అందరూ హ్యాపీగా ఉండాలని చూస్తారు కానీ ఎవరు ఏం చేస్తున్నారన్నది తెలీదు. అందుకే కవిగారు అప్పు వాళ్ళ అత్తగారింటికి వెళ్ళిపోవాలని అనుకుంటున్నాను అని అంటుంది. మంచిదేనే, కానీ ఆ ధాన్యలక్ష్మి అప్పు గురించి అంత తక్కువగా మాట్లాడుతుంది. అప్పు బాధపడకూడదని కళ్యాణ్ బాబు సపరేట్గా అక్కడ హ్యాపీగా ఉన్నారు అని అంటుంది. అమ్మ, ఎప్పుడైనా సంతోషంగా ఉండొచ్చు. భార్య మనసు భర్త, భర్త మనసు భార్య అర్థం చేసుకుంటే ఖచ్చితంగా చిన్న ఇంట్లో కూడా సంతోషంగా ఉండొచ్చు. ఇప్పుడు సమస్య వాళ్ళిద్దరి మధ్య కాదు, మన కుటుంబం మధ్య, మా అత్తింటి సమస్య. అందుకే కవిగారు వెళ్తే ఖచ్చితంగా ఆయన కంపెనీకి వెళ్తారు. అప్పుడు రుద్రాని రాహుల్ ఆట కట్టించచ్చు. వాళ్ళు ఏదో కావాలని చేశారని నేను అనుకుంటున్నాను, కానీ మా ఆయన అదేమీ అర్థం చేసుకోకుండా నన్ను ఇంటి నుండి బయటికి వచ్చేలా తన మనసుని అలాగే కంట్రోల్ చేసుకున్నారు. అందుకే వాళ్ళిద్దరూ అత్తగారింటికి వెళ్ళిపోవాలమ్మా అని అంటుంది. సరే, కళ్యాణ్ బాబుతో నువ్వు మాట్లాడు, నేను ఫోన్ చేస్తాను అని అంటుంది కనకం. ఇక కళ్యాణ్ అప్పుని ఒప్పిస్తుంది కావ్య. వదిన, నువ్వు ఇక్కడ ఉన్నా మన ఇంటి కోసమే ఆలోచిస్తున్నావు, అప్పు మనం మన ఇంటికి వెళ్దాము అని అంటారు. సరే బై, ఎందుకంటే అక్కడ మా అత్తయ్య ఎవరు ఏమనుకున్నా నేను జాగ్రత్తగా అపర్ణ అత్తయ్యని చూసుకుంటాను.
కావ్యక్క నువ్వేమీ బాధపడద్దు, ఇప్పుడే వెళ్తాము అని అంటుంది అప్పు. ఇక కళ్యాణ్ అప్పుని ఇక తన అత్తగారింటికి పంపిస్తుంది కావ్య. ఇది ఇలా ఉండగా రుద్రాని రాహుల్ ఇక కొత్త ప్లాన్ వేయడానికి సిద్ధమవుతారు. చూడు మమ్మీ, అపర్ణ ఆంటీ ఇప్పుడిప్పుడే కోలుకుంటుందని సంబరపడిపోతున్నారు. ఇప్పుడే ఇప్పుడే ఇంటికి వచ్చింది కదా, కావ్య గురించి తెలుసుకుంది కదా, రోజు ట్యాబ్లెట్లు వేసుకోకుండా భోజనం చేయకుండా ఇక కుమిలి కుమిలి చస్తుంది. అప్పుడు రాజ్ తను చేసిన దానికే ఇలా మమ్మీ అయ్యిందని కుమిలిపోతాడు. ఇక ఆ కంపెనీకి దిక్కు నేనే కాబట్టి ఖచ్చితంగా నేనే ఎండీనవుతాను. ఇక కళ్యాణ్ ఎప్పటికీ రానని చెప్పేశాడు కదా, రాడు అనగానే అదే రేపు కంపెనీ గురించి మరోసారి నేను అందరి ముందు పైకి లేపుతాను. ఈ ఇంట్లో ప్రతిరోజు పెద్ద గొడవలు సృష్టిస్తాను, ఎవరికీ మనశ్శాంతి లేకుండా చేస్తాను. వీళ్ళకు వీళ్ళే పిచ్చి పట్టినట్టు ఆస్తులన్నీ ఎవరికి వారు రాసుకున్నట్టు చేస్తాను. ఇక ధాన్యలక్ష్మి నేను చెప్పిందే వేదం కాబట్టి ఖచ్చితంగా ఆస్తిని అడిగేస్తుంది. ఇక రేపు ఈ ఇంట్లో పెద్ద పంచాయితే జరుగుతుంది అని చెప్పి అంటూ ఉండగానే డోర్ అనేది కొడుతూ ఉంటారు అప్పు, కళ్యాణ్. ఇక దుగ్గిరాల ఫ్యామిలీ అంతా అర్ధరాత్రి 12ంటికి డోర్ ఎవరు కొట్టారా అని చూస్తారు. ఇక రాజ్ అనుకుంటారు, కళావతే వచ్చేసుంటుంది, పోనీలే మమ్మీ కళావతిని అడుగుతుంది. కళావతి తన పంతం అనుకొని వస్తే నేనేమి అనను, ఎందుకంటే మమ్మీ ఇప్పుడు కోలుకుంది, మమ్మీకి కళావతి కావాలి, కళావతి వచ్చిందేమో అని చెప్పి పరుగు పరుగున కిందికి వచ్చి కళావతి అని పిలుస్తారు. ఒక్కసారిగా ఉలిక్కి పడతారు కళ్యాణ్, అప్పు. అన్నయ్య నేను అని అంటారు. ఇక సిగ్గుపడుతూ వెనక్కి తిరిగిపోతారు రాజ్. ఇక ఇంట్లో అందరూ కళ్యాణ్ అప్పు చూస్తారు. ఇక లోపలికి వస్తూ పెద్దమ్మ రూమ్కి వెళ్తారు. ఒరే కళ్యాణ్, పెద్దమ్మని చూడ్డానికి వచ్చావు ఇంత అర్ధరాత్రి వేళ అని అంటుంది ధాన్యలక్ష్మి. అమ్మ, పెద్దమ్మని చూడ్డమే కాదు, ఇకపై నేను ఈ ఇంట్లోనే నా భార్యతో ఉండాలనుకుంటున్నాను. నిజం చెప్పాలి అంటే నా పెళ్లితోనే ఈ ఇంట్లో ప్రాబ్లమ్స్ అనేవి స్టార్ట్ అయ్యాయి. అలాంటప్పుడు ఈ ప్రాబ్లమ్స్ని నేనే సాల్వ్ చేయాలి. నేను కంపెనీకి వెళ్ళకపోవడంతో రాహుల్ని కంపెనీలో పెట్టారు. అక్కడ మతలబు జరిగిందని వదిన అనుమానపడింది. ఇక అలాంటప్పుడు అలాంటి మతలబు కోసం ఇంత ఇంత ఘోరమైన నిర్ణయం అన్నయ్య తీసుకుంటాడని అనుకోలేదు. అందుకే నేను ఈ ఇంట్లోనే ఉండాలనుకుంటున్నాను అనగానే ఇక రాజ్ అందరూ సంతోషపడతారు. మంచి నిర్ణయం తీసుకున్నావు అని అంటారు ఇందిరాదేవి. ఇక రుద్రాని అంటుంది, అదేంటి నీ అంతటి నిన్ను ఎన్నిసార్లు రాజ్ రమ్మన్నా, ఈ కుటుంబ సభ్యులు రమ్మన్నా రాలేదు, ఆ కావ్య నిన్ను పంపించింది కదా అని అంటారు రుద్రాని. అత్తా, ఇప్పుడు నేను ఇంటికి రావడం నీకు ఇష్టమా లేకపోతే బయట ఉండాలని కోరుకుంటున్నావా అని అంటారు కళ్యాణ్. నాకేంటి, నాకేమీ అలా లేదు అనగానే మరి నేను ఇంటికి వస్తే నీకేం ప్రాబ్లం అని అంటారు కళ్యాణ్. ఇక అప్పుని చూస్తుంది. కళ్యాణ్ నువ్వు రావడమే సంతోషమే కానీ అనగానే ధాన్యలక్ష్మి ఇప్పుడు చెప్తున్నాను, భార్యాభర్తలు కలిసి ఉండాలని ఎవరైనా కోరుకోవాలి. ఇప్పుడున్న సమస్యలకి కళ్యాణ్ అప్పు ఇంటికి రావడంతో నాకు ఈ ఇంట్లో మళ్ళీ కొత్త వెలుగు వస్తుందని అనుకుంటున్నాను. ఇంట్లో అపర్ణాదేవి ఉంది, తనని గాజు బొమ్మలా చూసుకోమన్నారు. అలాంటప్పుడు ఇంట్లో ప్రతిరోజు సంతోషంగా ఉండాలి. అలాగే రాజు తన మనసు మార్చుకొని తన భార్యని పుట్టింటి నుండి అత్తింటికి తీసుకుని రావాలి. ఇదే ఈ ఇంట్లో పెద్దవారిగా మేము వేస్తున్న అందరికీ శిక్ష అని అంటారు. ఇక కళ్యాణ్ అంటారు, నానమ్మ తాతయ్య ఈ ఇంట్లో ఎంత సమస్య వచ్చినా మేం మాత్రం ఈ ఇంట్లోనే ఉంటాము. ఇప్పుడు ప్రాబ్లం కూడా సాల్వ్ అయిపోయింది. రేపటి నుండి రాజన్నయ్య కంపెనీకి వెళ్తారు, ఇది ఫైనల్ అని చెప్పి అప్పు రా అని చెప్పి తన రూమ్లోకి తీసుకుని వెళ్తారు. ఇక అప్పుని కళ్యాణ్. నిజంగా ఆ కళావతి ఇప్పుడు కళ్యాణ్ని ఇంటికి పంపించింది అంటే కళావతి ఏది తలుచుకుంటే అది జరుగుతుంది. అప్పుడు నేను ఎంతగా రమ్మన్నాను, ఎంతగా పిలవమన్నాను, కానీ పిలవలేదు. ఇప్పుడు తను లేకపోయేసరికి ఇక్కడ కళ్యాణ్ అప్పు ఉండాలనుకుంది. చెప్తా, అతికి తెలివితేటలు ఉపయోగించుకుంది. కానీ కళ్యాణ్ అప్పు ఇంటికి రావడంతో నాకు సంతోషంగా ఉంది. మమ్మీని సంతోషపెట్టాలి. రేపు వినాయక చవితి, అలాగే వినాయక చవితి పండక్కి హ్యాపీగా అందరూ సెలబ్రేషన్ చేసుకోవాలి. మమ్మీ ఇంటికి వచ్చింది కాబట్టి ఎవరికీ తెలియకుండా ఆన్లైన్లో అందరికీ బట్టలు కొనేయాలి. రేపు మార్నింగ్ ఇంటికి ఆ బట్టలు రావాలి. అందరూ సంతోషపడతారు, సంతోషంగా ఉంటారు. అటు నానమ్మ తాతయ్య, ఇటు మమ్మీ డాడీ, అలాగే పిన్ని బాబాయ్, అప్పు కళ్యాణ్, అలాగే రాహుల్ స్వప్న, అత్త నా కావ్య అని చెప్పి మనసులో అనుకుంటూ ఇక రాజ్ అందరికీ బట్టల్ని ఆన్లైన్లో బుక్ చేసేస్తారు. తెల్లగా తెల్లవారుతుంది. వినాయక చవితి పండుగ మొదలవుతుంది. ఇక అందరూ వినాయక చవితి పండుగ చెయ్యాలా వద్దా, వదిలికి మళ్ళీ కావ్య జ్ఞాపకాలు వస్తాయని టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక రాజ్, ఇదేంటి మన కుటుంబంలో వినాయక చవితి పండుగ ఎంతో ఘనంగా జరుపుకుంటాము, నానమ్మ తాతయ్య అందరికీ ఆన్లైన్లో బట్టలు బుక్ చేశాను అని చెప్పి సంతోషంగా అందరికీ బట్టల్ని ఇస్తూ ఉంటారు రాజ్. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.